మీ.
నవీన్ అని రెండు ఇన్స్టిట్యూషన్స్కి ఉన్నాడు మేడం, కాజీపేట అండ్ హన్మకొండ గర్ల్స్కి, అండ్ ప్రసాద్ హన్మకొండ బాయ్స్కి ఉన్నారు మేడం.
సునీత గారు, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా వెజిటేబుల్స్ సంబంధించి?
మనం ఇలా ప్రిన్సిపాల్స్ ఇచ్చినాం.
మనం జీసీఓ గారు ఏజీవీసీ.
అదే అదే ఇప్పుడు అంటే అందరు చెప్పండి, ఇక్కడ మీరు అందరూ ప్రిన్సిపాల్స్ రాలేదు కాబట్టి ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయాలి. ఏ డేట్ నాడు మన దగ్గర ఒక వారం 10 రోజులు ఉంచుకొని, 15 రోజులు మన దగ్గర ఉంచుకొని అలాట్మెంట్ లేట్ చేయొద్దు.
అంటే ఆడిట్ ఆడిట్ జరగాలి.
ఇంకొక సబ్
అలాట్మెంట్ కాకపోతే వేరే, అలాట్మెంట్ అయితే మాత్రం ఇమీడియట్గా ఇచ్చేయాలి, లేట్ చేయొద్దు.
రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు ఎంత త్వరగా బిల్స్ ఇస్తే, ఏ మంత్కి సంబంధించిన బిల్స్ ఆ మంతే సబ్మిట్ ఈజీగా ఉంటుంది. మాకు కూడా రిపీటెడ్గా కాల్స్ చేయడం అనేది ఉండదు. ఓకే.
ఖచ్చితంగా అన్ని హాస్టల్స్ ఇన్స్పెక్షన్ చేయాలి. మెయిన్గా చూడాల్సింది ఏంటంటే ఈ అల్లం వెల్లుల్లి ఏదైతే ప్యాకుడు ఉంటాయో, కారం ఒకటి, ఆయిల్స్ వాడు బ్రాండెడే పెడతాడు, ప్యాకెట్ బ్రాండెడే ఉంటుంది కానీ లోపల ఏముంటుందో తెలియదు. కాబట్టి ఇవి ఎక్స్పైరీ డేట్స్ మీ అవన్నీ కూడా ఎక్స్పైరీ డేట్స్ ఖచ్చితంగా మీరు ఇన్స్పెక్షన్ చేయాలి. మీరు కూడా తెచ్చుకునే వాళ్ళ సప్లయర్స్, మీరు ఎక్కడైతే ఏ షాపులో అయితే కొనుక్కొస్తున్నారో ఎక్స్పైరీ డేట్స్ కంపల్సరీ చూసుకోవాలి. మీరు ఎవరినో గుమస్తాని ఎవరినో పంపిస్తే ఆ షాప్ వాడు ఏదో వేసి పంపించేస్తే తీసుకోవడం కాదు. మీరు మన ప్రిన్సిపాల్స్ కూడా చెప్పాలి, ఆ ఇన్ఛార్జ్ కూడా చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్యాక్డ్ వచ్చినప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసుకొని తీసుకోవాలి. కుళ్ళిపోయి ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మినిమం 3 డేస్ కంటే ఎక్కువ ఇవ్వద్దు. తెచ్చేటప్పుడు మీరు మంచి చూసి తీసుకురండి.
కానీ ఫర్దర్ యాక్షన్ ఈ డిస్ట్రిక్ట్ ఫుడ్ సేఫ్టీ కమిటీ ఆధ్వర్యంలో concern department head and food safety officer thorough enquiry చేసి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని
ప్రీ మెట్రిక్ 9 ఉన్నాయి మేడం. మొత్తం 1317 మంది మన దగ్గర స్ట్రెంత్ ఉంటారు మేడం. అయితే వాళ్ళకి ఇయర్లీ మనం టెండర్ పోతాం మేడం, ఫుడ్ ప్రొవిజన్ మాత్రమే. మిగతా చికెన్ కానీ వెజిటేబుల్ కానీ ఎగ్స్ కానీ మేడం, మనం పెన్సిబుల్ ఐటమ్ వాళ్ళు ఎస్డబ్ల్యూఎస్ వాళ్ళు వాళ్ళ ప్రదేశాలు మన కమిషనర్ ఆర్డర్ ప్రకారం తీసుకుంటారు మేము లోకల్గా. ఈ ఒక్క ప్రొవిజన్ ఐటమ్ మాత్రమే మనం టెండర్కి పోతాం మేడం. టెండర్.
రీసెంట్గా డైట్ ఎన్హాన్స్ అయిన తర్వాత కొంత రిక్వైర్మెంట్ పెరిగింది పిల్లలకి. అంతకుముందు 3 డేస్ ఎగ్ ఉండింది, ఇప్పుడు 5 డేస్ అయింది మేడం. అంతకుముందు 4 టైమ్స్ చికెన్ ఉండింది, ఇప్పుడు అడిషనల్గా 2 టైమ్స్ మటన్ కూడా యాడ్ చేశారు. ఈ క్రమంలో మాకు మెనూ ఒకటి డిజైన్ చేశారు మేడం హెడ్ ఆఫీస్ నుంచి. దాంట్లో స్పెసిఫిక్గా కూరగాయలు కూడా మెన్షన్ చేశారు మేడం.
ఓకే.
ఓకే.
ఎగ్స్ అనేది time, see, eggs is not something ఎన్ని కావాలి అని ముందే తెలుసు. దాంట్లో మీరు ఆ రోజు ఎగ్స్ దొరకలేదు అని చెప్పడానికి రీజన్ లేదు. సఫిషియెంట్గా ముందే ప్రొక్యూర్ చేసుకొని 1 week 15 days advance ఇచ్చినా there is no problem with eggs.
yes.
So అది మీరు అడ్వాన్స్లోనే ఇవ్వచ్చు, that is not acceptable. And vegetables అయితే సేమ్ వెజిటబుల్ దొరకకపోతే దానికి ఈక్వివలెంట్ వెజిటబుల్స్ కూడా ఉంటాయి. If not cauliflower, you can find some other vegetable. Equivalent vegetables ఏవైతే ఉంటాయో అవి కంపల్సరీ సప్లై చేయాలి.
And if they keep saying that మాకు మార్కెట్లో దొరకట్లేదు వెజిటబుల్స్, ఫ్రూట్స్ అంటే మాత్రం we have to change the supplier. మాకు బిల్లు రాకపోయినా ఇస్తున్నాము అని చెప్పి ఫేవర్ ఏం చేయట్లేదు, అది మీరు అర్థం చేసుకోండి.
మేడం.
మీరు కాకపోతే ఇంకొక సప్లయర్ని ఎత్తుక్కుంటాం.
మేడం.
బిల్లు వచ్చినప్పుడు మీకు 100% బిల్లు వస్తుంది కదా. మీరు కట్ చేసి మాకు బిల్లు రాకపోయినా మీకు ఇస్తున్నాం అనేది మీరు మాకు ఫేవర్ ఏం చేయట్లేదు.
మేడం.
This is to all suppliers here.
madam.
Bills మీకు వచ్చినా రాకపోయినా ఫైనల్గా డిలే ఉన్న బిల్స్ గవర్నమెంట్ ఇస్తున్నారు. కొన్ని మంత్స్ అటు ఇటు అయినా కానీ బిల్ మీకు వస్తుంది. వచ్చినప్పుడు మీరు ఎంతకైతే టెండర్ వేశారో అంతకి బిల్ వస్తుంది మీకు. సో మీ రెస్పాన్సిబిలిటీ అండ్ మీ డ్యూటీ, మీరు టెండర్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మీకు కూడా తెలుసు బిల్స్ అటు ఇటు డిలే ఉంటాయని చెప్పి. ఈ రీజన్ మాత్రం మేము యాక్సెప్ట్ చెయ్యము. Any fault with the supplier, క్వాలిటీలో కానీ టైమ్లీ మీరు ఇవ్వకపోతే ఇవన్నీ నోట్ చేసుకుంటాము, నోటీసెస్ ఇస్తాము. ఆ నోటీసెస్లో మీరు కరెక్ట్గా రెస్పాండ్ అవ్వకుండా కంటిన్యూ చేస్తే మాత్రం బ్లాక్ లిస్ట్ చేసి ఫ్యూచర్లో పార్టిసిపేట్ చేయకుండా కూడా చూస్తాము.
అయినా కూడా అన్ని ప్రైవేట్ పర్చేసి అట్లా చేస్తాం.
ఇక టెండరర్స్ ద్వారా సప్లై లేదా మేడం?
టెండర్స్ లేదు మేడం మా దగ్గర. జీసీసీ ఏమో ఈ ఫుడ్ ప్రొవిజన్స్ అన్నీ కూడా జీసీ సప్లై మేడం. ఈ కూరగాయలు ఇలాంటివన్నీ వీళ్ళు ప్రైవేట్ పర్చేజ్ చేస్తున్నారు.
సో
వాళ్ళు సప్లై చేస్తారు. మిగతా vegetables, bananas and fruits and eggs అంతా కూడా చికెన్ లోకల్ పర్చేజ్ చేస్తారు మేడం.
అనేది
లోకల్ ఏం లేవు మేడం మన దగ్గర. మొత్తం మొన్న వర్షాలకు మొత్తం వెళ్ళిపోయినాయి. మొత్తం మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సిందే మేడం బయట నుంచి, ఆంధ్ర నుంచి.
సరే, ఏదున్నా కానీ మీరు ప్లానింగ్ కరెక్ట్గా చేసుకోండి.
Okay madam.
మీరు సప్లై చేసినంత మాత్రం వాళ్ళు వాడే టైంకి అది బాగాలేకపోతే వేస్టే కదా.
అవును మేడం. ఇంకోటి ఏంటంటే
క్యాబేజ్ అండ్ ఇంకొకటి ఏది, అది పిల్లలు గాయిటర్ ఎక్కువ వస్తుంది అని కంప్లైంట్ చేస్తున్నది డిఎంహెచ్ఓ గారు.
మేడం,
వంకాయ,
Cabbage and cauliflower.
last year వరకు క్యాబేజ్ అనేది కొంచెం రేట్ తక్కువ ఉండే మేడం.
Cauliflower
ఇవాళ మార్కెట్లోనే 50 రూపీస్ కేజీ ఉంది మేడం. ఇవాళ మార్కెట్లోనే 50 రూపాయలు ఉంది madam.
So Vegetables ఏదో 2-3 వెజిటబుల్స్ తక్కువకి ఏది దొరుకుతుందో అది ఇచ్చేసరికి ఆ దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోతుంది.
లే.
చాలా స్కూల్స్లో రీసెంట్గా హాస్టల్స్లో గర్ల్స్కి గాయిటర్ కానీ ఇట్లాంటివి వస్తున్నాయని చెప్పి కంప్లైంట్స్ వస్తున్నాయి హెల్త్ చెకప్ అప్పుడు. దానికి రీజన్ is ఒకే రకమైన వెజిటేబుల్ చాలా రెగ్యులర్గా వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు.
కొన్ని కొంతమంది ఇవ్వలేదు మేడం, ఇంకా ఒక 40 మెంబర్స్ ఉన్నారు. దయచేసి వాళ్ళందరూ కూడా బై థర్స్డే వరకు మీరు ఈఎండిస్ రీవాలిడేట్ చేసి ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఫుడ్ సేఫ్టీ కమిటీ మనం అపాయింట్ చేసుకున్నాం కాబట్టి ఒకటి కమిటీకి instructions is that every month వాళ్ళు మీటింగ్ కండక్ట్ చేస్తారు. ఈరోజు సప్లయర్స్తో ఎట్లయితే మీటింగ్ కండక్ట్ చేశామో once in 3 months every quarter సప్లయర్స్ని కూడా మీటింగ్కి పిలిపించి సిమిలర్ మేనర్లో ఇంకొకసారి కూడా మళ్ళీ 3 మంత్స్కి ఒకసారి ఇంటరాక్షన్ జరుగుతుంది. And every month committee meet అవుతారు కాబట్టి ఫీల్డ్ లెవెల్లో ఇన్స్పెక్షన్స్ ఏవైతే చేస్తున్నారో వేరియస్ ఆఫీసర్స్ ఆ రిపోర్ట్స్ అనేటివి ఆఫీసర్ కూడా రెగ్యులర్గా మంత్లీ ర్యాండమ్ ఇన్స్పెక్షన్స్ ప్రకారం ఫుడ్ శాంపిల్స్ వాళ్ళు చెక్ చేసి ల్యాబ్ నుంచి రిపోర్ట్ అనేది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. So our request is time to time రైస్లో సప్లై అవ్వచ్చు ఆర్ అదర్ సప్లైస్ ఏవైతే ఉన్నాయో కన్సర్న్డ్ ఆఫీసర్స్ కమిటీ నోటీస్కి తీసుకొస్తూ ఉండండి. ఎక్కడైనా సప్లయర్స్తో ఇష్యూ ఉన్నా కానీ ప్లీజ్ ఎన్ష్యూర్ that మీరు ఫస్ట్ ఫార్మల్ కార్డియల్ మెథడ్లో రిజాల్వ్ చేయడానికి ట్రై చేయండి, because వాళ్ళు ఎప్పటి నుంచో సప్లై చేస్తూ ఉన్నారు మనకి. We also don't want to lose the working relationship, but at the same time ఎక్కడైనా ఇబ్బంది అవుతుంది టు the extent that పిల్లలకి మనము అందియలేకపోతున్నాము, సరైన డయట్ కానీ న్యూట్రిషియస్ ఫుడ్ అందియలేకపోతున్నాము because of supply issues అనుకుంటే మాత్రం we request all the department heads, మీరు కమిటీ నోటీస్కి తీసుకొచ్చి ఫర్దర్ నోటీసెస్ ఇవ్వటమా, ఫర్దర్ యాక్షన్ తీసుకోవటమా అనేది మీరు రికమెండ్ చేయండి అనేది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. So with this I would like to thank everybody for coming for this meeting, and ఇక్కడితో సప్లయర్స్ మీటింగ్ అనేది క్లోజ్ చేసుకుందాం. Thank you.